హాయ్ అండి, నమస్తే అందరికి. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. మౌంట్ Shambala వచ్చినామండి ఈరోజు. కార్తీక మాసం వన సమారాధన భాగంగా మా గ్రూప్ వాళ్ళందరూ కలిసి ఇక్కడికి వచ్చినామండి. మణికొండ నుంచి బస్ వేసుకొని వచ్చినాము.
రోజంతా ఏం చేసినామో వీడియో పెట్టినా కదా, అయితే గిరిప్రదక్షిణ అనేది ఆ వీడియోలో పెట్టలేదండి, లెంత్ ఎక్కువవుతుందని. ఆ గిరిప్రదక్షిణ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిండ్రండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి గిరిప్రదక్షిణ చేసినాము.
ఎట్లా బ్రేక్ చేస్తావు? బ్రేక్ బ్రేక్ కాదు, మధ్య మధ్యలో. అందుకే నేను హేము చేస్తున్నాం.
జటాయు ఇక్కడ ఉంది చూడండి, జటాయు.
అట్లా అందరూ గాయత్రి మంత్రం చదువుకుంటూ స్టార్ట్ అవ్వండి అని చెప్పి ఆ అమ్మాయి మాకు గైడ్ లాగా వచ్చిందండి. ఆ అమ్మాయి ముందు వెళ్తుంటే ఆ అమ్మాయితో పాటు వెళ్ళినాము. గురువుగారి సమాధి మందిరం నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ గంట స్తంభం నుంచి లోపలికైతే వెళ్తున్నాము. నా వెనక కనిపిస్తుంది అది యోగాలో షట్ చక్రాలు అని అంటారు కదా, షట్ చక్రాలని అట్లా దానికి గుర్తుగా అట్లా కట్టిండ్రంట. లోపల గాయత్రి మంత్రలేఖనం రాసింటారు కదా, ఆ పుస్తకాలన్నీ దాని కింద పెట్టి దాని మీద అట్లా నిర్మాణం చేసిండ్రంట అండి. అట్లాంటివి ఇంకో దగ్గర కూడా కనిపించినవి లోపలికి వెళ్ళే దగ్గర. ఇక్కడ చూసిండ్రు కదా, ఇక్కడ కూడా ఒకటి ఉంది అది.
సామూహికంగా చేస్తే ఎంతమందితో కలిపి చేస్తే అన్ని ప్రదక్షిణలు చేసినట్టు అనమాట. అందుకే సామూహికంగా చేస్తే దానికి ప్రదక్షిణ కానీ దేనికైనా విశిష్టత ఎక్కువ ఉంటుంది. ఇందాక మేడం చూపించారు కదా అఖండ గురు సత్తా అని, ఆ గురువులందరూ కూడా వస్తూ ఉంటారు. అక్కడ చూడండి, శ్రీ రామకృష్ణ పరమహంస, శ్రీ శారదామాత ఇక్కడ ఉన్నారు. ఈ అగ్నులు కూడా మనకి వచ్చేటప్పటికి 49 అగ్నులు ఉంటాయండి. ఇక్కడ 29 అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎందుకు లేదు అంటే గిరి ప్రదక్షిణ అక్కడ మనం భోజనశాల ఉంది కదా, అక్కడి నుంచి అనమాట స్టార్టింగ్. ఆ రూట్ కరెక్ట్ గా లేకపోవడం వల్ల ఇటు నుంచి మొదలు పెడుతున్నారు. అందుకని ఇక్కడ 28 వచ్చింది. మనం లాస్ట్ కు వచ్చే అన్ని చూసుకునేటప్పుడులో దర్శనంకి 49 అగ్నులు కూడా వస్తాయి అన్నమాట. ఇక్కడ వచ్చేటప్పటికి విజయలక్ష్మి అమ్మవారు ఇందాక.
ఈ Shambala అనేది కొండ మీద ఉంటుందండి. దాని పేరే మౌంట్ Shambala కదా. మెట్లు అయితే చాలా ఉన్నాయండి. అందరం కిందికి దిగుతున్నాము. కొంచెం చెప్పులు వేసుకోకుండా నడవమని అన్నారు, కానీ ఈ రోడ్డు ఎట్లుంటుందో, పలుగురాళ్ళ గుట్ట అది. నేనైతే చెప్పులు వేసుకొని వచ్చినా అండి.
శ్రీం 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 కమలే కమలాలయే కమలే కమలాలయే ప్రసీద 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 శ్రీం శ్రీం హ్రీం హ్రీం శ్రీం శ్రీం ఓం ఓం వీరలక్ష్మీ దేవతాభ్యో నమో నమః.
వీరలక్ష్మీ దేవతాభ్యో నమో నమః.
జై మహాకాల్.
జై జై మహాకాల్.
జై మహాకాల్.
జై జై మహాకాల్.
జై మహాకాల్.
జై జై మహాకాల్.
దారి పొడుగుతా ఇట్లాంటి గుర్తులు కనిపించినాయండి, ఋషులు యోగులు వాళ్ళ అందరినీ. ఇంకా అయితే అక్కడక్కడ అట్లా అష్టలక్ష్ములు ఉన్నాయి. అష్టలక్ష్ముల దగ్గర అయితే అట్లా ఒక మంత్రము అమ్మాయి చెప్తుంటే అందరూ చదివినరు. దారి అయితే అస్సలు బాగలేదు, మట్టి రాళ్ళు. నేనైతే చెప్పులు వేసుకొని వచ్చినా కదా, అసలు చెప్పులు లేకుండా నడవలేను.
ఓం హ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మై నమః.
ఓం హ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమః.
శ్రీ ఐశ్వర్యలక్ష్మీ దేవతాభ్యో నమో. మహాకాల్ జై మహాకాల్.
దారి చూసిండ్రా ఎట్లా ఉందో. ఇక్కడ కొంచెం మంచిగా అనిపిస్తుంది కానీ ఇంకా రాను రాను అస్సలు ఫుల్ రాళ్ళు అండి. పిల్లలైతే అసలు నడవలేకపోయినరు, ఇంకెప్పుడు అయిపోతుంది ఇంకెప్పుడు అయిపోతుంది అని అన్నారు. నాకు ఆ చెప్పులు వేసుకోకుండా 2 నిమిషాలు నడిచిన ముందు వెనక్కి వెళ్ళి మళ్ళీ చెప్పులు వేసుకొచ్చిన ఆ లోపలనే కాలుకైతే రాయి గుచ్చుకుంది. ఇప్పటికీ కూడా నొప్పి తగ్గలేదు. ఇది అవి కూడా వారం రోజులు అయిపోయింది. చూస్తున్నారు కదా దారి అంతా ఎట్లా ఉందో అసలు. కొంతమంది మటుకు చెప్పులు వేసుకొని నడిచినండి, పెద్దవాళ్ళకైతే నడవడానికి కూడా రాదు. అయితే యాక్చువల్గా ఇది స్టార్టింగ్ పాయింట్ అంట అండి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కొండ చుట్టూ ప్రదక్షిణం చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడనే ఎండ్ అవుతుందంట. ఇక్కడ ఒక కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతారంట, మళ్ళీ అయిపోయినప్పుడు మళ్ళీ కొబ్బరికాయ కొట్టి పైకి వెళ్ళిపోవాలంట. కాకపోతే దారి బాగాలేదని చెప్పేసి స్టార్టింగ్ వేరే దగ్గర నుంచి వచ్చి 2 కొబ్బరికాయలు ఒక దగ్గరనే కొట్టిండ్రండి. అట్లా అక్కడ అన్ని బోర్డులు పెట్టిండ్రు. ఇలాంటివన్నీ అన్నీ చూసుకుంటూ నడుస్తున్నాం మేమైతే.
ఇది అలాంటిదే. అదేలే. ఇందాక చూడలేదు అనుకోకుండా. ఇంకో విషయం ఏంటంటే మీకు మహాలక్ష్మి మంత్రం మీనింగ్ తెలిస్తే ఏం లేదు, తెలియకపోతే ఒకసారి చెప్తున్నాను. కమలే కమలాలయే కమల.
అట్లా దారి పొడుగుతా అక్కడక్కడ చిన్న లక్ష్మీ మందిరము అట్లా ఉందండి. అక్కడ వచ్చినప్పుడు అమ్మాయి మంత్రం చెప్తుంటే అందరు చదివిండ్రు.
ఇక్కడ సంతాన లక్ష్మి అమ్మవారండి. ఇక్కడ నుంచి గజలక్ష్మి అమ్మవారి దగ్గర దాకా ఒకసారి వెళ్ళి మళ్ళీ గజలక్ష్మి అమ్మవారి దగ్గర నుంచి సంతాన లక్ష్మి అమ్మవారి దగ్గరికి వస్తే ఒకసారి అయినట్టు ప్రదక్షిణ. ఇది స్పెషల్ గా అంటే మొండి సమస్యలుగా ఉన్న ప్రదక్షిణ, సంతానం కానీ మామూలు కోర్టు సమస్యలుగా కానీ ఇంకేదన్నా సమస్యలుగా ఉండి తీరట్లేదు అనుకున్న వాళ్ళు ఈ స్పెషల్ ప్రదక్షిణ ఎక్కువ చేస్తుంటారు 11 సార్లు.
ఇక్కడ నుంచి పైన కొండ మీద గజలక్ష్మి అమ్మవారు ఉంటారంట. ఇక్కడ నుంచి అక్కడికి 11 సార్లు, అంటే ఒకసారి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వస్తే ఒకసారి అన్నట్టు అట్లా 11 సార్లు ఎక్కి దిగి వచ్చి ప్రదక్షిణ చేస్తేనంట తీరని కోరికలు ఏమన్నా ఉంటే తీరుతాయని చెప్పిండ్రండి. దారిలో ఇవన్నీ ఉండవి. అట్లా ఇక్కడి వరకు అయితే కొంచెం సిమెంట్ రోడ్డు వేసిండ్రండి, మట్టి రాళ్ళు అట్లా లేకుండా. ఇంకా అక్కడికి పోయి వచ్చే వరకే సాయంత్రం అయిపోయింది మాకు చూడండి. ఇంకా మళ్ళీ వచ్చేసి ఇక్కడ ఇది ఉంది కదా సప్తగో ప్రదక్షిణ అంట అండి. అది లోపల కొంచెం ఫజిల్ లాగా అరేంజ్ చేసిండ్రండి. ఆ స్తంభాల మీద
28వ తారీఖు ఈ సాధన ఉంది.
కలర్ వేసిన అక్షరాలు ఉన్నాయి. ఆ అక్షరాలను మంత్రం చదువుకుంటూ ఆ ప్రదక్షిణ అయితే చేసినామండి.
సప్తగో ప్రదక్షిణ అంటారు.
ప్రతి స్తంభం మీద ఒక గుర్తు ఇచ్చిండ్రు, లం ఓం ఎం అని అట్లా అన్ని అక్షరాలు చదువుకుంటూ అమ్మాయి అయితే ఎక్స్ప్లెయిన్ చేసింది అందరికీ.
రైట్ వైపు బోర్డు కూడా ఉంది మీకు అక్కడ. ఇవన్నీ ఏమో మనకి మూలాధారం నుంచి సహస్రారం వరకు ఓం వం లం అహం అలా అలా ఉంటాయి అన్నమాట.
అది చుట్టూ తిరగాలే, తిరిగి లోపల కూర్చొని మెడిటేషన్ చేసుకోవచ్చు అంట అండి.
ఈ సాధన వాళ్ళు అందించారు. గురు స్పర్శ ధ్యానం అనేది ఉంటది. ఆ మెడిటేషన్ కూడా చేసుకుంటారు ఇక్కడ.
ఓం హం. పెయింట్ వేసిందే చదవాలి. ఓం ఇక్కడ ఓం.
అక్కడ ఓం మళ్ళీ పైనుంచండి.
ఓం హం.
ఓం హం ఓం
ఓం హం.
ఓం రం. ఓం రం.
ఓం లం.
మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః.
ఇట్లా మా గిరి ప్రదక్షిణ పూర్తయిందండి. చూసిండ్రు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.